హాయ్ ఫ్రెండ్స్, నా ముగ్గు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మూడు చుక్కలు స్టార్ట్ చేసిన, సర్కిల్ గీసుకున్న, లోపల కలర్ నేనైతే రెడ్ కలర్ యూజ్ చేసిన, మీరైతే మీ ఇష్టం ఫ్రెండ్స్, ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. స్పీడ్గా అయిపోయింది, చూడటానికి పెద్దగా వస్తుంది ముగ్గు. ముగ్గును సింపుల్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా ముగ్గు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం రెడ్ యూజ్ చేసిన, 2 కలర్స్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే సింగిల్ కలర్ యూజ్ చేసుకున్నా ఏం లేదు. మళ్ళీ ఒకసారి రౌండ్ సర్కిల్ గీసుకొని టిక్కు గీసుకున్నా, మొత్తం ముగ్గుతో టిక్కు గీసిన రౌండ్ సర్కిల్ మొత్తం. లోపల గ్రీన్ యూజ్ చేసిన, లైట్ కలర్ లైట్గా చిన్న ఫ్లవర్ లాంటిది వేసుకున్నా, లోపల ప్లేన్ ఉండకుండా ఆకులు గీసుకున్న ఫ్రెండ్స్. ఈ ఆకులకు కూడా 2 కలర్స్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే సింగిల్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే సింగిల్ కలర్ యూజ్ చేసుకున్నా, లైట్ కలర్ యూజ్ చేసుకున్నా. టిక్కు కలర్ యూజ్ చేసినా బాగానే ఉంటుంది. సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్ ఈ ముగ్గు. చూడటానికి హెవీగా ఉంటుంది, రాయల్ లుక్ వస్తుంది. చిన్న ఫెస్టివల్కి కూడా వేసుకోవచ్చు. మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా వేసుకుంటే బాగుంటుంది ఇది. కొద్దిగా నేను టిక్కు కలర్ యూజ్ చేసిన, ఫ్లవర్ చూడటానికి బాగుంటుంది. గ్యాప్లో ఇట్లా సర్కిల్ గీసుకొని లైన్స్ అడ్డా నిలువు కట్టుకొని చుక్కలు పెట్టుకున్న, 3 చుక్కలు పెట్టుకున్న ఫ్రెండ్స్. సింపుల్గా గ్రాండ్గా ఈజీగా వేసుకునే ముగ్గు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, నా ముగ్గు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుందని. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముగ్గు ఫినిష్ అయింది.